అందరికీ నమస్కారం. రాబోయేది శ్రావణ మాసం, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం. లక్ష్మీదేవికి కొన్ని పూలంటే చాలా ఇష్టము. లక్ష్మీ కటాక్షం మనకి కావాలంటే అమ్మవారికి ఇష్టమైన పూలతో మనం పూజించాలి. అయితే లక్ష్మీదేవికి ఈ పూలతో పూజిస్తే మీ ఇంట సిరుల పంట. ఖచ్చితంగా మన ఇంటికి సిరులు రావాలంటే అమ్మవారిని ఇష్టమైన పూలతో పూజించాలి. సంపదను ప్రసాదించే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు కొన్ని రకాల పూలు సమర్పించాలి. ఆ పూలు ఏవో చూసేయండి. మందార పువ్వులు. మందార పువ్వులు ఎన్నో రకాలు ఉన్నాయి. ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అమ్మవారికి. ఎరుపు, పసుపు, తెలుపు, అలాగే చాలా రకాల పువ్వులు ఉన్నాయి మందార పువ్వులు. ఈ నూట ఎనిమిది పువ్వులు పూజ కూడా చేసుకుంటూ ఉంటారు అమ్మవారికి. అలాగే ఆ మందార పువ్వుల్లో ఎరుపు రంగు అన్న ఉన్న రంగులు కూడా అమ్మవారికి ఇష్టమే. అలాగే రేఖ మందార పూలు అంటే అమ్మవారికి ఇష్టం. లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి ఎర్రటి పువ్వులు. సంపదని శ్రేయస్ని ఇస్తాయి ఎర్రటి పువ్వులతో పూజ చేస్తే. అలాగే గులాబీ పువ్వులు. గులాబీలు లక్ష్మీదేవికి ఇష్టమైన మరొక పువ్వు. ఈ పూలు సమర్పించడం వల్ల కూడా మహాలక్ష్మి అమ్మవారు సంతోషిస్తారు. అలాగే తామర పూలు. గులాబీల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అందులో కూడా పింక్ అంటే గులాబీ అంటే చాలా ఇష్టము. ఎరుపు, గులాబీ, అలాగే తెలుపు, అలా రకరకాల ఎల్లో ఇవన్నీ ఉన్నాయి కదా. ఆ రకరకాల రంగుల్లో కూడా మన అమ్మవారిని నూట ఎనిమిది పూలు పూజ కింద చేసుకోవచ్చు. అలాగే ఎరుపు రంగు మనకి అన్ని రకాలతోనూ కూడా పూజించవచ్చు. అన్నిట్లోనూ కూడా ఎరుపు అంటే అమ్మవారికి ఇష్టం. అలాగే ఇలా పూజించడం వల్ల అమ్మవారికి గులాబీలతో పూజించడం వల్ల అమ్మవారు సంతోషించి మనకి సకల సంపదలను ఇస్తారు అని చెప్తూ ఉంటారు. నెక్స్ట్ తామర పువ్వులు. తామర పువ్వులు రేరు మనకి దొరకడం, కానీ తామర పువ్వులతో నూట ఎనిమిది పువ్వులు పూజ చేస్తే మంచిది. అలాగే తామర పువ్వుల్లో కూడాను ఇలాగ చక్కగా ఎరుపు పసుపు రంగు పూలతో కూడా అమ్మవారిని పూజిస్తే కూడా అమ్మ మనకి సంతోషించి వరాలను ఇస్తారు. అంటే ఎరుపు రంగు పసుపు రంగు పూలతో ఏ పూలతోనే కూడా మనం చేయొచ్చు. పూజ చేసుకునే పూలు ఉంటాయి కదా మనకి, అలాగే గులాబీ ఇవే కాకుండా సంపంగి పూలు చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి పూజకు పనిచేసే పూలు ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం చేసుకోవచ్చు. గన్నేరు పూలు ఉంటాయి, ఇవన్నిటితో కూడా మనం ఎరుపు పసుపు రంగు పూలతో పూజిస్తే మనకి ప్రశాంతత, మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే అనుకున్న పనులు నిర్విఘ్నంగా పూర్తవ్వాలంటే కూడా మనము ఎరుపు పసుపు రంగు పూలతో మనం పూజించాలి. అలాగే గన్నేరు పూలు సమర్పిస్తే ఇంట్లో సిరి సంపదలకి ఎటువంటి లోటు ఉండదట. సంపద వృద్ధి చెందాలంటే మనము అమ్మవారిని గన్నేరు పూలతో పూజించాలి. అలా గన్నేరు పూలు మన అందరికీ కూడా అవైలబుల్గా దొరుకుతాయి. ఇళ్లలో కూడా మనం గన్నేరు మొక్కలు వేసుకుంటూ ఉంటాము. అవి చక్కగా అమ్మవారిని పూజించవచ్చు. అలాగే పారిజాతం పూలు, ఈ పేరు మీరు వినే ఉంటారు. కృష్ణుడికి పారిజాతం అంటే చాలా ఇష్టం. అలాగే అమ్మవారికి కూడా చాలా ఇష్టం అనమాట. పారిజాతం పూలు మనం చెట్టు మీద కోయకూడదు, రాళ్ళ పూలను ఏరుకోవాలట. దానికి రూల్ ఉంది పారిజాతం పూలకి. మనం చెట్టుని కో ప్రతి పువ్వు కింద పడిన పువ్వు మనం పూజ చేయము, కానీ పారిజాత పువ్వు మాత్రం కింద రాలిన పువ్వునే మనము జాగ్రత్తగా తీసి చక్కగా మనం అమ్మవారికి పూజ చేసుకోవాలి. అది పారిజాత పువ్వు అనమాట.
లక్ష్మీదేవికి సమర్పించడం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు పారిజాత పూలు అనమాట. శ్రేయస్సు కలగడానికి ఆశీర్వాద బలం ఎక్కువగా ఉంటుంది పారిజాత పూలతో మనం అమ్మవారికి పూజ చేయడం వల్ల. చేత మీరు ఈ రకరకాల పువ్వులతోటి పూజించండి, అమ్మవారి యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. అందరికీ శుభం కలుగుగాక.